హాయ్ అండి, నేను చేపల పులుసు తయారు చేస్తున్నాను నా స్టైల్లో. చాలా బాగుంటుందండి. ఈ చేపలు 1 కేజీ చేప అండి ఇది. ఈ చేప ఏమో బాగా కడగాలండి. బాగా కడిగాను, పసుపు కల్లుప్పు వేసి బాగా కడిగాను. ఇంకా నీ స్మెల్ రాకుండా ఉండడానికి నిమ్మకాయ చెక్క పిండేసి బాగా కడిగానండి. కడిగేశాక ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసి బాగా కలిపేసి ఒక 1 అవర్ ముందే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. 1 అవర్ తర్వాత తీసానండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి: పెద్ద సైజు ఉల్లిపాయ అండి, 2 పచ్చిమిరపకాయలండి, ఒక మామిడికాయ అండి, చింతపండు అండి, మనకు పులుపు సరిపోయినట్టు చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, టమాటాస్ అండి, ఆయిల్ అండి. ఇప్పుడు ఈ చిన్న బౌల్లో ఆయిల్ వేడి చేస్తున్నానండి. ఈ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాలి, బాగా వేడెక్కాలండి ఆయిల్. అలాగే ఈ పక్క స్టవ్ కూడా ప్యాన్ పెట్టేసి ఆన్ చేసుకుందామండి. కూడా ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ మరిగేసిందండి, తాలింపుకి వేసుకుందాం. బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయ వేగితేనే చాలా బాగుంటుంది చేపల పులుసుకి. దేనికైనా సరే కర్రీకి మెయిన్ ఉల్లిపాయ ఇంపార్టెంట్, బాగా వేగాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఈ ఆయిల్ కొంచెం దూరంగా ఉండి చేప ముక్కల్లో వేసుకోవాలండి. చేప ముక్కలు వేస్తే ఏంటంటే ఉప్పు కారం బాగా పడుతుందండి చేప ముక్కలకి. అలాగే ఈ ఆయిల్ వేయకుండా మనం వేస్తామనుకోండి పులుసులోకి, ఆ ఉప్పు కారం అనేది కారం తేలిపోద్దండి ముద్దల్లాగా. ఇదైతే బాగా పడద్ది, సగం ఉడికేస్తుంది కూడా. చూడండి బాగా ఏగిపోయేవి. ఏగిపోయాక కరివేపాకు వేద్దాము. కరివేపాకు వేసాక ఇలా ఒకసారి కలిపేసి టమాటా వేద్దామండి. ముందుగా కట్ చేసి ఈ టమాటాలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. నేను చేపకు పెట్టించలేదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే పచ్చివాసన వేస్తుందండి. పచ్చివాసన వేస్తుంది అనేసి నేను చేపకు పెట్టించలేదు. ఇలా వేపితే పచ్చివాసన పోతుందండి. ఇది బాగా వేగనివ్వాలండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి.
ఇది పచ్చివాసన పోయే వరకు మనం మూత పెట్టుకుందామండి. నేను ఈ పాల కవర్లు ఏంటంటే గరిటెలు పెట్టుకోవడానికి యూజ్ చేస్తానండి. ఇలా గరిటెలు పెట్టుకుంటాను, పక్కన పెట్టుకుంటాను. బాగా ఏగాలండి. ఇప్పుడు మూత తీద్దామండి. ఏగిందో లేదో చూసుకుందాం. చూడండి, బాగా ఏగిపోయింది, ఆయిల్ తేలింది చూడండి. ఒకసారి కలుపుకుందాం అలా. ఇప్పుడు పులుసు వేసుకుందామండి. చింతపండు పులుపు వేసుకుందాం. మనము పిసికి తగినట్టు వేసుకోవాలండి. అంత చిక్కగా ఉండకూడదు, అంత పలచగా కూడా ఉండకూడదు. పులుపు తగినట్టు మనం చింతపండు ఎలా వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నానండి. నేను ఇక్కడ 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం కారం, అంటే కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకుంటారు. మనం కారం తినేబట్టి వేసుకోవాలండి. స్పైసీ అంటే స్పైసీ. కొద్దిగా పసుపు అండి. ఆ ముక్కల్లో కలిపాను కనుక కొంచెం హాఫ్ టీ స్పూన్ అయితే చాలు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. కొంచెం వేయాలండి, ఎందుకంటే ఇందాక టమాటాలో వేసాము, నెక్స్ట్ ముక్కల్లో వేసాం కదండి. ఇందులో ఇప్పుడు కొంచెం వేసుకుందాము, చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇది ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. పచ్చివాసన పోయిందండి, తెరులుతుంది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. చూడండి, చేప ముక్కల్లో ఆయిల్ వేయడం వల్ల కారం ఎలా పట్టిందో. ఆయిల్ వేయకపోతే కారం పైకి తేలిపోద్దండి. కారం చూడండి బాగా పట్టింది ఆయిల్ వేయడం వల్ల. ఇప్పుడు ముక్కలు ఇందులో వేసుకుందామండి.
ముక్కలు మొలగనివ్వాలండి. ఇప్పుడు ఈ మిగతా ఆయిల్ ఉంటుంది కదండి, ఇందులో వేసుకుందాము. వేసేసానండి. ఇది ఒకసారి గరిటతో అలా కలుపుదాము. మాటికి గరిటె పెట్టకూడదండి. ఇప్పుడు ఫిష్ మసాలా వేసుకుందామండి, 2 టీ స్పూన్లు. హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి అండి, హాఫ్ అండి మెంతి పొడి టీ స్పూను. చూడండి, మెంతి పొడి ఎక్కువైతే చేదొచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఈ పచ్చిమిర్చి దగ్గరికి ఇలా చీల్చేసి వేయాలండి. పులుసులో పచ్చిమిర్చి చాలా బాగుంటుందండి. చూడండి, అలా చీల్చేసి వేయాలి. కొత్తిమీర వేద్దామండి. అలాగే మామిడి ముక్కలు కూడా వేద్దాము. అలాగే మామిడి ముక్కలు వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. బాగా కలిపకూడదండి, లైట్గా అలా నాలుగు వైపులా అలా గరిటతో అనాలి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. 2 నిమిషాలు అయ్యిందండి. ఉప్పు చూసుకుందాం సరిపోయిందా లేదనేది. ఇప్పుడే కలపగలమండి, ఉడికాక కలపలేమండి, ముక్క ఈడిపోతుంది. నాకైతే సాల్ట్ పడుతుందండి, 1 స్పూను. కారం కొంచెం వేసుకోవాలండి, మేము స్పైసీగా తింటామండి, అందుకనే కారం ఎక్కువగా వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి గరిటె పెట్టి కలుపుకోవాలి. మళ్ళీ తర్వాత కలపడం అవ్వదండి, ఇప్పుడే కలుపుకోవాలి. బాగా కలపకూడదండి, మధ్యలో ఎలా అనాలి.
నిమిషాలు మూత పెట్టుకోవాలండి. 10 నిమిషాల్లో ఉడికేస్తుందండి. ఎందుకంటే నేను ఆయిల్ వేసాను కదండి, ఆ ఆయిల్కే సగం ఉడికేసింది. 10 మినిట్స్ అయ్యిందండి. ఉడికిందో లేదో చూసుకుందాం. మూత తీయగానే గుమగుమలాడిపోతుందండి, మంచి స్మెల్ వస్తుంది. ముక్క ఉడికిందో లేదో చూసుకుందాం. చూడండి, ముక్క ఏడకుండా ఉడికేసింది. అలాగే మామిడికాయ ముక్క కూడా చూద్దామండి. వెంటనే ఉడికేస్తుందండి మామిడికాయ ముక్క. ఆయిల్ కూడా తేలింది చూడండి. ఆయిల్ ఎలా వస్తుందో చేపల పులుసుకి ఆయిల్ ఎలానే తేలుతుందండి చూడండి. ముక్క కూడా ఉడికేసింది. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you friends.